హాయ్ అండి, welcome to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ గుంటూరు శ్యామల నగర్లో వచ్చిన ప్రాపర్టీ అండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి ప్రపోజల్ ప్రైస్ అయితే యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. With all with all cupboard వస్తూ చేసిన ఈ ప్రాపర్టీ టోటల్ వచ్చేసి పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లు అండి. విత్ కబోర్డ్ వస్తూ చేసిన ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ గుంటూరు శ్యామలా నగర్లో వచ్చిన ప్రాపర్టీ అండి. యాభై లక్షలు అయితే చెప్తున్నారు, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అయితే ఉంది. విత్ ఆల్ కబోర్డ్ వస్తూ చేసిన ఈ ప్రాపర్టీ స్క్వేర్ ఫీట్లు వచ్చేసి పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్ అండి, విత్ కార్ పార్కింగ్తో. ఎవరైతే గుంటూరు శ్యామల నగర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం ఫైండ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. యాభై లక్షలు అయితే చెప్తున్నారు, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అయితే ఉందండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి అండ్ మరి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. Thank you for watching U A properties.